అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్లజీన జాహదు ఫీనా లనహదియన్నహుం సుబులనా వ ఇన్నల్లాహ లమఅల్ ముహ్సినీన్. సదఖల్లాహుల్ అజీం. మహోత్కృష్టుడు, మహిమాన్వితుడు, మహాశక్తిమంతుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహేశ్వర, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈరోజు ముహాజిరిన్ అంటే ఎవరు, దానికి సంబంధించి ఈ అంశానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు నుంచి ప్రయత్నం చేస్తాను. ముహాజిర్ అంటే వలస వెళ్ళేవాడు. ధర్మం కోసం, న్యాయం కోసం, సత్యం కోసము తను ఉన్న ప్రాంతంలో ధర్మంపై జీవితం గడపలేనప్పుడు భూమిలో వేరే ప్రాంతానికి వలస వెళ్ళడం ఏదైతే ఉందో, తన స్వస్థలాన్ని అన్నిటినీ విడిచిపెట్టి ధర్మం కోసమే అక్కడ వ్యాపారం చేసే ఉద్దేశం కానీ, ఉద్యోగం పొందే ఉద్దేశం కానీ, వివాహం చేసుకునే ఉద్దేశం కానీ, నేషనాలిటీ తీసుకునే ఉద్దేశం కానీ, ఇతర ప్రయోజనాలు లేకుండా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళడాన్నే హిజ్రత్, వలస అంటారు. వలస వెళ్ళే వ్యక్తిని ముహాజిర్ అంటారు. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వలస వెళ్ళే వానిని ముహాజిర్ అంటారు. మరి ప్రవక్త గారి కాలంలో ప్రవక్త పదవి పొందిన తర్వాత సత్య సందేశాన్ని ఇచ్చే సమయంలో ఆ మక్కా నగరంలోని కొంతమంది వ్యక్తులు, స్త్రీలు, పురుషులు సత్యధర్మాన్ని స్వీకరించడం జరిగింది. మరి మా ప్రభు అయిన దైవము ఒక్కడే అని విశ్వసించి చెడులను విడిచిపెట్టి మంచిని ఆచరించడం ఎప్పుడైతే మొదలు పెట్టారో, ఆనాటి మక్కా నగరపు పెద్ద మనుషులు, బహుదైవారాధకులు ఎవరైతే ఉన్నారో ఈ ఏకేశ్వరోపాసకులను విశ్వసించిన వారిని చిత్రహింసలు పెట్టడం, బాధించడము, అగౌరవపరచడము, కించపరచడము, పని చేసుకొని కూలి ఇవ్వకపోవడము, రకరకాలుగా వారిని హింసించడం జరిగింది. ఎండలో పడుకోబెట్టడము, వారిపై బరువైన రాళ్లను పెట్టడము, వాళ్ళను చంపే ప్రయత్నం చేయడము, ఆ మార్గంలో ఎంతోమంది ప్రవక్త గారి యొక్క అనుచరులు అమరగతి పొందడము కూడా జరిగింది. అన్ని విషయాలు చెప్పుకునేదానికి లేదు. మరి మొట్టమొదటి అమరగతి పొందిన బీబీ సుమయ్య రజన గారు ఇటువంటి బహుదైవారాధకుల దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దౌర్జన్యం కారణంగానే ఆమె మరియు ఆమె భర్త అమరగతి కావడం జరిగింది. వారి కుమారుని కూడా వీపుపై అగ్నితో కాల్చి వాతలు పెట్టడం జరిగింది. మరి ఇటువంటి సమయంలో కారుణ్య ప్రభు అయిన దైవము వలస వెళ్ళేదానికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ సత్యవచనాన్ని విడిచిపెట్టి అసత్య మార్గాన్ని అవలంబించమని అనుమతినివ్వడం జరగలేదు. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే దుర్మార్గుల చేతిలో దౌర్జన్యానికి గురై హింసించబడుతున్నారో, ప్రవక్త గారు పదవి పొందిన 6వ సంవత్సరంలో ఒక దాదాపు 70 నుంచి 100 మంది ఈనాటి ఇథియోపియా దేశం ఏదైతే ఉందో దానికి ఆనాటి కాలంలో హబష్ అని చెప్పేవారు. అక్కడి పాలకుడు మంచివాడు, పుణ్యాత్ముడు, ఆ దేశానికి మీరు వలస వెళ్ళండి, అక్కడ మీకు అన్ని విధాల రక్షణ, తోడ్పాటు, సహాయ సహకారాలు ఉంటాయి అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా చరిత్రలో ప్రవక్త గారి యొక్క అనుచరులలో ఈ విధంగా వలస వెళ్ళడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత మక్కా నగరంలో ఎవరైతే విశ్వసించిన వారు ఉన్నారో, మరీ ముఖ్యంగా ప్రవక్త గారిని కూడా దుర్మార్గంగా అవమానపరచడం, కించపరచడం, చంపే ప్రయత్నం చేయడం, ఇటువంటి ప్రయత్నాలన్నీ జరిగినప్పుడు విధి లేని పరిస్థితిలో తనకు అత్యంత ఇష్టకరమైన ప్రీతికరమైన మక్కా నగరాన్ని, పుట్టిన ప్రదేశం ఏదైతే ఉందో, పుట్టిన పట్టణం ఏదైతే ఉందో, విధి లేని పరిస్థితిలో తన ప్రాణ రక్షణ కోసము ప్రవక్త గారు మక్కా నుంచి మదీనా నగరానికి వలస వెళ్ళడం జరిగింది. ఆ విధంగా ఆయన వలస వెళ్ళేదానికోసము మక్కా నగరం బయటికి వచ్చినప్పుడు, ఓ మక్కా నగరమా, ఓ కాబా గృహమా, నీ పవిత్రత చాలా ఘనమైనది, చాలా గొప్పది, నీవు నాకు అన్నిటికంటే ప్రీతికరమైన దానివి. ఓ కాబా గృహమా, ఈ దుర్మార్గులు నన్ను ప్రాణహాని తలపెట్టకపోయినట్లయితే నేను ఎటువంటి పరిస్థితిలో కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళేవాడిని కాదు. అంటే ఈ విధంగా తన బాధను వ్యక్తపరిచి ప్రవక్త గారు విధి లేని పరిస్థితిలో హిజ్రత్ చేసి మక్కా నగరాన్ని, పుట్టిన నగరాన్ని విడిచిపెట్టి మదీనా నగరానికి వలస వెళ్ళడం. ఈ హిజ్రత్ చేయడం అనేది మామూలు విషయము కాదు. ఎక్కడైతే మనిషి జన్మిస్తాడో అతని తల్లిదండ్రులు, బంధువులు, ఉపాధి మార్గము, సంబంధాలు, బంధుత్వ బాంధవ్యాలు అన్నీ కూడా మానవునికి అక్కడ ఉంటాయి. ఈ కాలంలో అంటే ధనం ఉన్న వ్యక్తి ఎక్కడి నుంచి ఏ ప్రాంతానికైనా వెళ్ళి సులభంగా అక్కడ నేషనాలిటీ తీసుకొని హాయిగా ఉండగలుగుతాడు. కానీ ఆనాటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి వేరే జాతికి కానీ, వేరే నగరానికి కానీ, వేరే ప్రాంతానికి కానీ వెళ్ళి జీవించడం అనేది చాలా కష్టమైన విషయం. అంటే ఇక్కడ చెప్పే విషయం ఏమిటంటే, మీకు ఎన్ని ఇష్టమైన ఊరు కానీ, బంధుత్వం కానీ, సంబంధాలు కానీ, స్నేహితాలైనా కానీ త్యజించండి, కానీ సత్యం నుంచి మరలకూడదు, సత్యం నుంచి అవిశ్వాసంలోకి వెళ్ళకూడదు, ధర్మంలోంచి అధర్మంలోకి వెళ్ళకూడదు. మీకు ఇష్టమైనన్ని ఏవైనా కానీ మీరు త్యాగం చేయండి అని దేవుని ఆజ్ఞ అయినప్పుడు ఈ విధంగా ప్రవక్తతో పాటు ఎంతోమంది ఆయన సహచరులు తమ జీవితం అంతా కష్టపడి సంపాదించిన సంపాదనలను విడిచిపెట్టి తమ ప్రియమైన గృహాలను, పంట పొలాలను, పశువులను, ఆస్తులను విడిచిపెట్టి కొంతమంది భార్యలను, కొంతమంది భర్తలను, కొంతమంది తమ ఇష్టమైన సంతానాన్ని కూడా విడిచిపెట్టి దైవ మార్గంలో హిజ్రత్ చేయడం జరిగింది. అందుకోసమే ఒక హదీసులో విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లామీయ ఉద్యమంలో ప్రారంభ దశలో ఎవరైతే త్యాగాలు చేశారో, ఎవరైతే కృషి చేశారో, తన ధన మాన ప్రాణాలను ఆస్తులను త్యాగం చేశారో, ఇస్లామీయ ధర్మం సర్వవ్యాపితమైన తర్వాత వారు చేసిన పెద్ద పెద్ద త్యాగాలు కూడా ఆ ముహాజిరిన్ మొదటి కాలంలో, అన్సార్ మొదటి కాలంలో, మొదటి సమయంలో ఏవైతే త్యాగాలు చేశారో ఇవి ఎటువంటి పోలిక ఉండదు దాంతో, దానికి సరిసమానం ఎప్పుడూ కూడా కావు. ఎందుకంటే ఒక వ్యవస్థ ఉనికిలో లేనప్పుడు ఆ వ్యవస్థను స్థాపించే దానికోసం వారు కృషి చేయడం జరిగింది కాబట్టి వారికి ఉన్నత హోదాలు అలంకరించడం జరుగుతుంది, ఉన్నత హోదాలు ప్రసాదించడం జరుగుతుంది పరలోకంలో, స్వర్గంలో వారికి. అందుకోసము ఏ వ్యక్తినైతే సత్సంకల్పంతో ధర్మం కోసమే, సత్యం కోసమే తాను ఉన్న ప్రాంతంలో ధర్మం మీద స్థిరంగా ఉండి జీవితం గడపలేని ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ధర్మాన్ని విడిచిపెట్టేదానికి ఆస్కారం లేదు కాబట్టి, ధర్మాన్ని ఆచరించవలసి ఉంది కాబట్టి, దేవుని యొక్క భూమి చాలా విశాలంగా ఉంది కాబట్టి మీరు ధర్మం నుంచి అధర్మంలోకి వెళ్ళకూడదు, సత్యం విడిచిపెట్టి అసత్యంలోకి వెళ్ళకూడదు, మీకు ఇష్టమైన వాటి నేటినైనా త్యాగం చేయండి అని చెప్పండి. ఈ విధంగా ఇహలోక కాంక్షలకు కాకుండా సత్యధర్మం కోసమే ఎవరైతే తన పుట్టిన స్థలాన్ని, తాను ఉన్న ప్రదేశాన్ని విడిచి వెళ్ళడం జరుగుతుందో అతనిని ముహాజిర్ అంటారు. చాలామంది ఉంటే ముహాజిరిన్ అంటారు. ఈ విధంగా హిజ్రత్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎటువంటి స్థితిలో దేవుడు అనుమతినిచ్చాడు, ఈ విషయాలన్నీ మనకు తెలిసినట్లయితే ఖురాన్ గ్రంథాన్ని కానీ, ప్రవక్త బోధనల్ని కానీ, ఇస్లామీయ చరిత్రను కానీ మనము అర్థం చేసుకునేదానికి సులభమవుతుంది. ఏవైతే విషయాలు చెప్పామో ఆచరించే సద్బుద్ధి కలిగని దేవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.